హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు టాపిక్ గబ్బిలాలు తలకిందులుగా ఎందుకు వేలాడతాయి తెలుసా? సీతాదేవి అమ్మవారు రామయ్య తండ్రిని బంగారు నీళ్ళు తెచ్చిమని అడగగా స్వామి అటు వెళ్ళారు. ఆ తర్వాత లక్ష్మణుడు కూడా అన్నగారు ఏదో ఆపదలో ఉన్నారని అరుపు వినిపించేసరికి సీతాదేవి భయపడిందని వెళ్ళమంటే వెళ్ళారు. లక్ష్మణ్ రేఖ గీసి వెళ్ళారు కదా. అప్పుడు ఏం జరిగిందంటే రావణుడు వచ్చి అమ్మవారిని భిక్షాందేహి అంటూ వచ్చి అపహరించి వెళ్ళిపోయారు. తీసుకుని వెళ్తుండగా సీతమ్మ వారు ఆమె ఒంటి మీద ఉన్న నగలను తీసేసి రాముడికి చెప్పమని అక్కడే ఒక పర్వతం మీద తిరుగుతున్న గబ్బిలాల్ని సాయం కోరింది. సాయం కోరితే ఆ గబ్బిలాలు ఏమీ పట్టించుకోలేదు. దాంతో ఆగ్రహంతో అవి తలకిందులుగా వేలాడుతూ బ్రతకాలని శాపం పెట్టింది. దాని ఫలితం అవి ఇప్పుడు ఆ గబ్బిలాలు అనేవి అనుభవిస్తుంది అనమాట. వాడి జాతంతా కూడా ఇది అనుభవిస్తుంది. ఇలాంటి మరెన్నో కథలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. పురాణ రహస్యాలు, కథలు ఇలాంటివన్నీ కూడా మీకు తెలియజేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎన్ని తప్పుగా చెప్పి ఉంటే క్షమించండి, తప్పు ఉంటే.